హాయ్ అండి, welcome to STV. indirammaillu గురించి వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే indirammailluకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎందుకంటే చాలామంది indirammailluకు సంబంధించి ఫస్ట్ ఫేజ్లో చాలామంది ఇల్లు పొందారు కాబట్టి చాలామంది మనకు రీసెంట్గా కామెంట్ పెడుతున్నారు ఈ విషయం గురించి. అలాగే రేపు మీకు కూడా indirammaillu sanction అయితే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తారని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోతే ఇక్కడ చూసుకోవడం అయితే అప్లికేషన్ ఐడి అన్నీ కొంచెం నేను ఎరేజ్ చేశాను అనమాట, మీకు కనిపించదు అని, ఎందుకంటే మనం కమ్యూనిటీ గైడ్లైన్స్ బ్రేక్ చేయొద్దు అని చెప్పేసి. ఇక వివరాలకు వెళ్ళిపోతే ఇక్కడ చాలా చూసుకోవచ్చు. అప్లికేషన్ స్టేటస్లో basement level status payment approved by MD but bank payment not done అని చెప్పేసి చూపెడుతుంది అనమాట ఇక్కడ. అయితే చాలామంది అడుగుతున్నారు, అన్న మరి పేమెంట్ ఎప్పుడు పడుతుంది ఏంటి అని చెప్పేసి. కొంతమంది చాలా రోజుల నుంచి పేమెంట్ పడట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అయితే పేమెంట్ మ్యాక్సిమం మనకు ఇదివరకు మండే రోజు అయితే వేస్తుండే, ఇప్పుడు ఏమైందంటే ఫ్రైడే రోజు కూడా పేమెంట్లు అయితే పడుతున్నాయి అనమాట. ఫ్రైడే రోజు మండే రోజు 2 రోజులు అయితే పేమెంట్లు అయితే వేస్తున్నారు. అయితే ఒక్కొక్కసారి కొన్ని రోజులు లేట్ అవుతుంది, అంటే ఒక్కొక్కరికి 10 డేస్ పడుతుంది, ఒక్కొక్కరికి 15 డేస్ పడుతుంది. ఇది ఎందుకు లేట్ అవుతుందంటే indirammailluకు సంబంధించి ఏదైతే బడ్జెట్ ఉంటుందో, ఈ బడ్జెట్ ఎవరి దగ్గర అయితే ఈ ఎండి దగ్గర ఎప్పుడైతే బడ్జెట్ ఉండదో అప్పుడు indirammaillu payment కొంచెం స్లో అవుతున్నాయి అనమాట. ఎప్పుడైతే అమౌంట్ రిలీజ్ అవుతుందో, రిలీజ్ అయిన వెంటనే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే అమౌంట్ అయితే చేస్తున్నారు. మనకు ఫ్రైడే రోజు మండే రోజు అయితే పేమెంట్లు అయితే పడతాయి. మీరు టెన్షన్ పడిన అవసరం లేదు. ఎప్పుడైతే మీకు ఇట్లా చూపెడుతుందో BL stage payment approved by MD but bank payment not done ఎప్పుడైతే మీకు ఇట్లా డిస్ప్లే అవుతుందో అయినా వెంటనే ఒక 1 వీక్ అయితే వెయిట్ చేయండి. 1 వీక్ లోపు మ్యాక్సిమం పేమెంట్లు పడితే, ఒక 1 వీక్లో పడకపోతే ఒక 15 డేస్ అయితే వెయిట్ చేయండి, 2 వీక్స్. ఎందుకంటే వాళ్ళ దగ్గర అమౌంట్ బట్టి మీకు అయితే అమౌంట్ అయితే పడుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.